అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Dhanus Diary. So నా ఛానల్లో ఫస్ట్ బ్లాగ్ వచ్చేసి మా ఇంటి గృహప్రవేశం. మీరు ఆల్రెడీ తమ్మునేలు చూసే ఉంటారు, మీకు అర్థమైపోయింది. సో మా ఇంటి గృహప్రవేశం సత్యనారాయణ స్వామి వ్రతం మేము ఎలా చేసుకున్నాం, ఎక్కడ చేసుకున్నాం, ఏంటి అని మీకు అనే క్వశ్చన్స్ వస్తున్నాయి కదా. సో ప్రతి ఒక్కటి నేను వీడియోలో పెడతా, స్కిప్ చేయకుండా చూసేయండి. సో గైస్, ఏంటంటే ఇది గృహప్రవేశం ఎక్కడంటే శ్రీకాకుళంలో మా తాతయ్య గారు ఇల్లు అనమాట. సో మా తాతయ్య గారు ఇచ్చిన ఇల్లు మా పెద్దనాన్న ఇంకా మా డాడీ కలిపి గుర్తుగా దాన్ని పడగొట్టకుండా గుర్తుగా ఆ ఇంటిని రెనోవేషన్ చేయించుకున్నారు.
సత్యనారాయణ స్వామి వ్రతం ఫస్ట్ ఇలా పూలమాలలతో స్టార్ట్ అయింది. మా వదిన ఇంకా అక్క వాళ్ళు పూలమాలలు కట్టడం స్టార్ట్ చేశారు. సో అందరూ ఒక చోట ఉంటే ఆ సందడే వేరుంటుంది కదా గాయస్. సో వీళ్ళైతే దేవుడి ఫోటోకి పూలమాలలు, దండలు ఇలా గుమ్మానికి ఇలా అన్ని కట్ ఇలా కట్టారనమాట. తర్వాత ఇంకా డాడీ వచ్చేసి మామిడి తోరణాలు ఇలా ఇల్లంతా అలంకారం చేశారు. చాలా బాగుందన్నమాట అలా మామిడి తోరణాలతో అలంకరణ. ఇంకా ఈరోజు మా వదిన ఇంకా అన్నయ్య వాళ్ళ యానివర్సరీ, సో చిన్న కేక్ కటింగ్. తర్వాత మా పెద్దనాన్న వాళ్ళ పూజ స్టార్ట్ అయిపోయింది ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వాళ్ళ పూజ అవుతూ ఉంది. వాళ్ళ పూజ అయ్యాక పంతులు గారు వచ్చేసి మా పూజ ఇంకా స్టార్ట్ అవ్వడానికి టైం ఉంటే ఈలోగా ప్రసాదం ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశారు. ప్రసాదం చేస్తున్నప్పుడు ఆ వచ్చిన స్మెల్ అయితే ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. ఇంకా ఆ స్మెల్కి ఇంకా తినేయాలనిపిస్తుంది అనమాట. నాకు తెలిసి వ్రతం చేసుకున్నప్పుడే అంత టేస్ట్ అంత స్మెల్ వస్తుంది అని నేను అనుకుంటున్నాను. చాలా బాగుంది ఆ ప్రసాదం కూడా. పంతులు గారు వచ్చేసి మా పూజ కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. మేము అన్నీ అక్కడ పెట్టాం, ఏమేం కావాలో అన్నీ పంతులు గారు అడిగారు, చెప్పారు. పూజ స్టార్ట్ అయింది.
కేశవాయ నమః. రెండేసుకుంది. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఓం సచ్చిదానంద నమః, ఓం నవనీత విలిప్తంగాయ నమః, నవనీతరదాయ నమః, అనఘాయ నమః, నవగ్నేనారాయ నమః, విశ్వంత ప్రసాదకాయ నమః, ఓం శ్రీకాళహస్తీశాయ నమః, ఓం త్రిభంగనేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాలక్ష్మి స్వరూపాయ కైలాస నవపాద పరమేశ్వర స్వరూపస్య వరసిద్ధి వినాయక దేవతా సహిత సకల దేవతాపర బ్రహ్మణే నమః. సాక్షాత్ వరసిద్ధి వినాయక శ్రీ మండపారాధన కాలమే నానావిధ పరిమళపత్ర దూరాక్షతే పుష్పాడే గంధాక్షతే పూజయామి.
సత్యనారాయణ స్వామికి చేసే పూజ శ్రద్ధగా ఆచరించిన వారి భార్యాభర్తలకు కాపురం దివ్యంగా ఉంటుందని పురాణాల ప్రకారం తెలుస్తుంది అనమాట.
నమస్కారం చేయాలి. నమస్కారాన్ని సమర్పయామి. ఇది ధూపము మూడు ఊదుత్తులు వెలిగించు. వనస్పతి భవే దివ్య నానా.
అంటే మోస్ట్లీ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చేసి ఈ పూజ చేసుకుంటే వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అలానే వాళ్ళకున్న సమస్యలు కూడా తీరుతుంది అనమాట. ఒక్కసారి మనం వ్రతం స్టార్ట్ అయినప్పుడు కూర్చున్నాము అంటే కథ మొత్తం పూర్తయ్యే వరకు లేవకూడదు. అలాగే ఈ వ్రత కథలో మొత్తం ఐదు భాగాలుగా ఉంటాయన్నమాట. ఫైవ్ స్టోరీస్ ఉంటాయి. ఆ ప్రతి స్టోరీ పూర్తవ్వగానే కొబ్బరికాయ కొట్టి సమర్పణ ఆచారం చేసుకోవాలి.
సో ఇక్కడ మా డాడీ ప్రతి భాగం పూర్తయ్యాక ఒక కొబ్బరికాయ కొట్టి సమర్పణ ఆచారం చేసుకొని నమస్కరించుకోవాలన్నమాట. సో అప్పుడు పూర్తయినట్టు.
ఏంటంటే ఇప్పుడు భార్యలు కాదు, అప్పుడు ఇప్పుడు భార్యలు వేరు, అప్పుడు భార్యలు వేరు. భర్త మాట జవదాటని భార్యలు అప్పుడు, ఇప్పుడేమో భర్త మాట జవదాటని భార్యలు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అంటే ఇప్పుడు వీళ్ళు లేడనుకో, బాబు ఆయన తల పంచి వాణి ఉంటుంది, నేను కూర్చుంటాను, పీట మీద ఆయన పెట్టేస్తాను, నువ్వు ఆయన పేరు చెప్పాలంటే నా పేరు చెప్పవు కదా, ఆయన సంకల్పంలో నీ పేరు ఆయన పేరు చెప్తావు, వాడి పేరు చెప్తావు కదా, మరి బాధ కాబట్టి నువ్వు ఆయన సంకల్పం చేసి సరే బాగా ఉందిలే అన్న నన్ను చెప్పేశాను.
ఇక్కడ పంతులు గారు అప్పుడు భార్యలు వేరు, ఇప్పుడు భార్యలు వేరు అని అన్నప్పుడు పూజలో కూర్చున్న అందరూ నవ్వుతారనమాట. ఎందుకంటే అందరికీ తెలుసు అది నిజమే అని. అప్పుడు వాళ్ళంటే భర్త మాటకి జవదాటేవారు కాదు, ఇప్పుడు మాత్రం వేరు కాబట్టి.
పూజ అయిపోయింది, చెప్పి సంకల్పం చెప్పేసి వెళ్ళారు. ఓం విశ్వనారాయణ దేవమక్షరం పరమం పదం విశ్వద పరమా నిత్య.
ఐదు భాగాలు పూర్తయ్యాక అందరూ లేచి మనస్ఫూర్తిగా దేవుడికి మన కోరికలు చెప్పుకొని ఇక్కడితో వ్రతం ముగించాలి. కథ పూర్తయ్యాక హోమం ప్రారంభమవుతుంది. హోమం ప్రారంభమవడానికి ఇలా ఇటుక బెడ్డల మీద పసుపు, కుంకుమ, ముగ్గులు అన్నీ వేసి సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇలా హోమం ఇంట్లో చేసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఫ్యామిలీ మొత్తానికి హెల్త్, వెల్త్, హ్యాపీనెస్ అన్నీ ఉంటాయన్నమాట. అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావని నమ్మకం. అందుకే మోస్ట్లీ కొత్తగా ఇంట్లో దిగినప్పుడు ఇలా ఒక పాజిటివిటీతో చేసుకుంటారనమాట, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అని చెప్పి. సో ప్రతి ఒక్కరు వచ్చి ఆ కర్ర నెయ్యిలో ముంచి వేస్తే అంటే అది మంచి జరుగుద్ది కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి అలా నెయ్యిలో ముంచి దేవుణ్ణి ఏదో ఒకటి అనుకొని చేయాలన్నమాట. సో ఇలా ఇక్కడ మేము అందరం వచ్చి అలా ఒకటి అలా నెయ్యిలో ముంచి అలా చేస్తున్నాం. కానీ హోమం కాల్చాక అక్కడ ఉండడం చాలా కష్టం, అసలు ఉండలేము ఆ పొగకి. తర్వాత కథంతా పూర్తయ్యాక ఆడపిల్లలు హారతి ఇయ్యాలన్నమాట దేవుడికి. అంటే ఆడపిల్లలతో ఇప్పిస్తారు, అలా ఇస్తే మంచి జరుగుద్ది అని చెప్పి ఆడపిల్లలు అందరూ కలిసి దేవుడికి హారతి ఇవ్వాలి. సో ఇక్కడ మా అక్క వాళ్ళందరం కలిపి దేవుడికి హారతిస్తున్నాము. హారతి ఇచ్చాక అసలైంది ఏంటంటే కట్నం. సో ఆడపిల్లలు హారతి ఇచ్చారు అంటే ఆడపిల్లలకి ఫాదర్ కట్నం ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ మేము వచ్చేసి మా డాడీతో ఫైట్ చేస్తున్నాం, ఎంత ఇస్తాం, మాకు ఇంత సరిపోదు అంత అని చెప్పి, జస్ట్ ఫర్ ఫన్ అనమాట. సో అలా బాగుంటుంది. సో మేము అలా ఇంకా చేస్తున్నాం. ఇచ్చిన అమౌంట్ అందరు ఆడపడుచులు పంచుకోవాలి. సో ఇక్కడ మమ్మీ వచ్చేసి ఒక పదకొండు మందికి తాంబూలం ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి మేము ఇంకా అన్నయ్య వాళ్ళ దగ్గర కూడా హారతి ఇవ్వాలి కదా, సో అక్కడ కూడా హారతి ఇచ్చి కట్నం కొట్టేసాం. డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు వైజాగ్ నుండి, వాళ్ళు దేవుడిని మొక్కుకుంటున్నారు. సో ఇక్కడ మా బావగారు లేటుగా వచ్చారనమాట విజయవాడ నుంచి, సబ్స్క్రైబ్ చేసుకోండి అంటున్నారు. ఇంకా పూజ అయిపోయింది, పంతులు గారు వెళ్ళిపోతున్నారు. Here comes భోజనాలు.
సో ఫస్ట్ అయితే పెట్టిన ఐటమ్స్ అన్నీ దేవుడికి పెట్టాలి కాబట్టి సో మా అక్క ఇంకా వదిన రెండు ప్లేట్లు పడుతున్నారు. సో ప్రతి ఒక్కటి కొంచెం కొంచెం తీసుకొని దేవుడికి పెట్టడానికి. సో వెనకైతే మా డాడీ అన్నయ్య చాలా బిజీ హడావిడిలో ఉన్నారు, భోజనాలు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి.
మహానటి హాయ్ ప్రియా, వచ్చిందండి వయ్యారి.
ఏయ్ గరే బిడ్డ.
సబ్స్క్రైబ్.
హాయ్ గైస్, నిన్న వచ్చిన గిఫ్ట్స్ అన్ని ఓపెన్ చేయబోతున్నాం, పదండి.
సో వీలైతే చాలా ఎగ్జైటెడ్ అనమాట, గిఫ్ట్స్ ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామని చెప్పి. సో ఇంకా నాతో పాటు కూర్చొని గిఫ్ట్స్ ఓపెన్ చేయడానికి హెల్ప్ చేశారు. సో నేను చూపిస్తా అంటే నేను చూపిస్తా అని చెప్పి ఫైట్ చేసుకున్నారు, మామూలుగా కాదు, చూపించిందే చూపించాల్సి వచ్చింది వీళ్ళ వల్ల. సో నేను ఎవరు హర్ట్ అవ్వకూడదని చెప్పి నువ్వు ఇది ఓపెన్ చే, వెనక వాడేమో దాక్కుని పోయాడు, అలిగేశాడు, అది వాళ్ళ అన్నయ్య ఓపెన్ చేశాడని చెప్పి. సో ఇలా ఉంటుంది గైస్ చిన్నపిల్లలతో. సో నేను వాడికి చెప్పి ఇంకా వాడు చూపించి కూల్ చేయాలన్నమాట. సో చాలా వెండి సామాన్లు అయితే వచ్చాయి. సో ఇంకా కొన్ని ఫ్రేమ్స్ వచ్చాయి. మా వాళ్ళు చూసారా, తీయండ్రా అంటే ఇంకా ఫుల్ పీకేయడమే అన్నమాట.
మంగరాజు సీతయ్య నిలయం, అదేనండి మా తాతయ్య గారు. ఆయన కట్టేసిన ఇల్లుని మేము రెనోవేషన్ చేయించుకున్నా అని చెప్పాను కదా స్టార్టింగ్లో. సో ఇదే ఆ ఇల్లు. సో ఇది ఎంట్రన్స్. స్టార్టింగ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఈయనే సీతయ్య, ఎవరి మాట వినరు. సో ఇది కూడా గుర్తుగా ఉంచుకున్నాం గాయస్, రుబ్బుకునేది అప్పట్లో ఉండేవిగా. ఈ రూమ్లో వచ్చేసి ఆ క్యూట్ చిన్న సెల్ఫ్, అది మా తాతయ్య ఎందుకు పెట్టించారో అప్పట్లో దేనికి పెట్టారో తెలియదు కానీ అతని గుర్తుగా అది ఉంచుకున్నాం.
సో గైస్, ఇక్కడితో మన ఫస్ట్ వ్లాగ్ ఎండ్ చేద్దాం. And thanks for watching. అలానే మీరు నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. So please do like, share and subscribe to my channel Dhanu's Diary. Bell icon మీద ట్యాప్ చేయడం మర్చిపోకండి గైస్. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Until then take care, bye. Signing off మీ ధను.